మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఇప్పుడే మన ఎంపీ గారు, అదేవిధంగా జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యమైన విషయాలు మనందరూ గమనించాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సిఐఎస్ఎం జరిగినప్పుడు చేసినటువంటి ఒప్పందాలు ఏ విధంగా ఉందో, ఫిష్ మార్కెట్కి సంబంధించి, చికెన్కి సంబంధించి ఈ ఒప్పందాలే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసినటువంటి ఆ రోజు ఇండస్ట్రీ మినిస్టర్ అమర్నాథ్ గారు కానీ చే అమర్నాథ్ అమర్నాథ్ గారు కానీ చేయటం జరిగింది. ఈరోజు దానికి భిన్నంగా సమితి కంటే ముందు దేశవ్యాపం వ్యాప్తంగా ఎక్కడెక్కడ సంబంధించిన ఇండస్ట్రియలిస్టులతో మాట్లాడటం కానీ, సెంట్రల్ సంబంధించిన మంత్రివర్గంతో కానీ, పిఎం గారితో కానీ, అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడెక్కడ దిగ్గజాలు ఉన్నారో ఆ కంపెనీలతో కూడా మాట్లాడటం కానీ సీఎం గారు కానీ నారా లోకేష్ బాబు గారు చేసిన దానివల్ల ఈరోజు వైజాగ్లో ఈ సమిట్ సక్సెస్ అయింది. ఎందుకు సక్సెస్ అయింది అనేది కారణం మీరు ఇప్పుడే చెప్పారు. సుమారు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఒక్క కోట్లు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా సుమారు పదహారు లక్షల ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ ముందు యువతకి ఏ విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారో అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కు ముందే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే ఇచ్చి తెలుగుదేశం పార్టీలో మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, చిన్న నారా లోకేష్ బాబు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గారు ఇచ్చిన వాగ్దాన్ని నెరవేర్చేదానికి ఇది ఒక దశ నిర్దేశాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. మీకు అందరికీ ఇంకా ఆలోచించాలి, ఏదో కూర్చున్నామా, సమితికి వచ్చిన ముఖ్యమంత్రులతో మాట్లాడినామా, వీళ్ళతో ఫోటోలు తీసుకొని ఎక్కడ చేయలే. దానికి ముందు నెల రోజుల నుంచి నిద్ర ఆహారం మాని పక్ పక్కన ఉన్నటువంటి దేశాలకు వెళ్ళి మళ్ళా వచ్చి ఇక్కడ పా ఇక్కడ ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో కనుక్కొని వాటన్నిటిని కూడా దిగ్విజయం చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారు కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ దక్కితుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. నిన్న మొన్న మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి కానీ అతనికి సంబంధించిన మంత్రులు, ఒకే ఒకరు వచ్చారు కరణ్ అదాని అని. ఆ కరణ్ అదాని అనేవాళ్ళు వాళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే గతంలో కరణ్ అదాని ద్వారా వీళ్ళు ఎన్ని కోట్లు బినామీలుగా చేయాలని చూశారో ఆ ఒక్క పేరే వాళ్ళకి గుర్తుంది. మిగిలిన సంబంధించిన ఇండస్ట్రియలిస్టులు కానీ పక్కన దేశాల నుంచి వచ్చిన వేరే ఏది గుర్తులే వాళ్ళకి. అంటే దీన్ని బట్టి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని పాలించేదానికి కరణ్ అదాని అనే పేరు ఎందుకు గుర్తు గుర్తుందో దీనికి ఉదాహరణను కూడా మీడియా సోదరులకి తెలియజేసుకుంటున్నా. ఏదేమైనా ఈ సమ్మిట్ సక్సెస్ చేసినటువంటి మా పెద్దాయన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు అడిగిన వెంటనే ఇప్పుడు ఎంపీ గారు చెప్పిన వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఇచ్చిన పర్మిషన్స్ కానీ దానికి సంబంధించిన ఇవన్నీ కానీ స్థానికంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఐఏఎస్ అధికారులు ఉండొచ్చు, అందరికి కూడా మీ ద్వారా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ పరాకం కేసులో మొన్నటి నుంచి మీరు చూశారు ఏవిజిఓ సతీష్ కుమార్ ఏ విధంగా చనిపోయారు. ఆయన చనిపోయిన వెంటనే బాడీ దొరికిన పది నిమిషాలు లేదా అరగంట గంట లోపల సోషల్ మీడియాలో ఏ విధంగా వైసీపీ నాయకులు ట్రోల్ చేశారు చూశారు. అంటే వాళ్ళకి ఏదైనా ఇటువంటి హత్యలు జరిగింది, వాళ్ళు హత్యలు చేశారంటే మొదట పెట్టేది వాళ్ళు సోషల్ మీడియాలో. ఏం జరగకుండానే జరిగిందని చెప్పేది వాళ్ళే. హత్యనా ఆత్మహత్య అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. కరుణాకర్ రెడ్డి గారు మనం మాట్లాడారు, సతీష్ కుమార్ని స్థానికంగా ఉన్నటువంటి అధికారుల వేధింపుల వల్ల ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అనేసి. ఆత్మహత్య చేసుకుంటే ఫోరెన్సిక్ నిన్న మేము చూసాం కొన్ని ఛానల్స్లో పుర్రి పగిలింది అని, మనిషి బాడీ పైన చాలా దెబ్బలు లేదని. మామూలుగా ట్రైన్ నుంచి కింద పడితే కాళ్ళు చేతులు కొన్ని కొన్ని ఎరుగుతాయి, కానీ చూసించే మనం చూసిన సోషల్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చూస్తే హత్య హత్య జరిగినట్లుగానే ఉందని కూడా తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన భోగి ఏ వన్లో ఇరవై తొమ్మిదో నెంబర్లో ఉండాల్సిన వ్యక్తి, అతని లగేజ్ ఏ విధంగా ఏ లెవెన్కి వెళ్ళింది దీన్ని కూడా ఆలోచిస్తున్నారు. మీరు కోరుకున్నట్లు సిబిఐకి ఇవ్వాలా సిఐడికి ఇవ్వాలనా అని డిసైడ్ చేస్తారు. ఎందుకంటే కేసుని తీవ్రత బట్టి కేసులో పోలీస్ అధికారులు పనిగా చేయకపోయినా ఇంకోటి అవుతే సిబిఐకి వెళ్తారు. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం చాలా స్ట్రాంగ్గా ఉంది. గతంలో కంటే కూడా ఎక్కడెక్కడ ఏ విధంగా చేయొచ్చు అనేది ద్వారా తెలుసుకునే వ్యవస్థ ఈరోజు రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఉంది. కాబట్టి ఈ కేసును తొందరలో నిగ్గు తేలుస్తారు. దీనికి సంబంధించిన ఎవరైతే వాళ్ళందరూ కూడా ఉంటారు. ఎందుకంటే మీ గుర్తు ఫ్యాన్ గుర్తు మార్చి గొడ్డలి గుర్తు పెట్టుకుంటే బాగుంటుందని మీ ద్వారా ఆ వైసీపీ నాయకులకి కానీ అందరూ కూడా తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు చంపినా గొడ్డలతోనో మరణాయుధాలతో పెడతారు కాబట్టి ఆ విధంగా పెట్టుకుంటే బాగుంటుందని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, మీ ద్వారా టీటీడీ చైర్మన్ గారు కానీ, ఈఓ గారికి కానీ, జేఈఓ గారు కానీ, పాలక మండలి సభ్యులకు కానీ, పోలీసు యంత్రాంగాన్ని కానీ, మిగిలిన సాక్షులు కానీ ఆ ముద్దాయిలకు కూడా కాపాడాలి, వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీ మీ ద్వారా ఇచ్చి ఈ కేసును ఛేదించాలని కూడా మీడియా సోదరుని తెలియజేసుకుంటున్నాను.